హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ న్యూస్. ముందుకైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి రీచ్ అవ్వాలంటే subscribe and like please.
Shivaji mind block strong ఇచ్చి పడేసిన సుమన్ శెట్టి. బుల్లితెర టాప్స్ రియాలిటీ షోలో బిగ్ బాస్లో ఎంట్రీ ఇవ్వడం అంత ఈజీ కాదు. ఒకవేళ హౌస్లో లోపలికి ఆ తర్వాత విమర్శలు అందుకోకుండా బయటికి రారు. గత 8 సీజన్ నుంచి ఇది చూస్తూనే ఉన్నాం. ఏదో అనుకోని హౌస్లోకి వెళ్ళాక అక్కడ ఏదో జరగడంతో మిగిలిన కంటెస్టెంట్స్తో పోటీలో నిలవలేక చాలామంది మధ్యలో డ్రాప్ అవ్వడమే లేదా ఎలిమినేట్ అయి బయటకు రావడం జరుగుతుంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన ప్రతి కంటెస్టెంట్ కూడా బిగ్ బాస్ నిర్వహిస్తున్న బిగ్ బాస్ బజ్ షోలో ఇంటర్వ్యూకు వస్తారు. ఈ షోకు సినీ నటుడు శివాజీ హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు హౌస్ నుంచి బయటకొచ్చిన ప్రతి కంటెస్టెంట్ శివాజీ దగ్గరికి వెళ్లాల్సిందే. తాజాగా శనివారం ఎపిసోడ్లో ఎలిమినేట్ అయిన సుమన్ శెట్టి బిగ్ బాస్ బజ్కి వెళ్లి ఆ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ప్రోమోలో ఎవరిని ఎవరు ఆడుకున్నారో ఒక్కసారి చూసేద్దాం. ఎపిసోడ్లో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన సుమన్ శెట్టి బిగ్ బాస్ హౌస్లో ఇంటర్వ్యూ పాల్గొన్నారు. అందరి లాగే సుమన్ శెట్టి కూడా శివాజీ సెటైర్ల వర్షం కురిపించారు. కమెడియన్ కాబట్టి ఇంకాస్త ఎక్కువగా శివాజీ ఆడుకున్నాడని చెప్పాలి. తాజాగా బిగ్ బాస్ హౌస్లోకి సంబంధించిన ప్రోమోని రిలీజ్ చేసింది. ఈ ప్రోమోను చూస్తే సుమన్ అన్నయ్య అంటూ వెటకారంగా పిలిచాడు శివాజీ. ఆ తర్వాత షోలో అబద్ధాలు చెప్పాను అని నిజాలే చెప్తాను అని శివాజీ ప్రమాణం చేయించాడు. ఆ తర్వాత లోన మన మాట అసలు నువ్వు ఈ హౌస్లో ఎన్ని రోజులు ఉంటావని అనుకున్నావా అని అడగగా శివాజీ లేదన్నా అంటూ నిఖార్సైన సమాధానం. సుమన్ శెట్టి నువ్వే కాదు మేం కూడా అనుకోలేదు అని పంచ్ వేశారు. నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేశాం కానీ నువ్వు అక్కడికి పోయిన తర్వాత ఏదో చేశావ్. కానీ అన్ని రోజులు ఉండడం నిజంగానే గ్రేట్ అంటూ సుమన్ శెట్టిపై శివాజీ సెటైర్లు వేశాడు.